యోహాను సువార్త 12వ అధ్యాయం 24 వచనం.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల
అది ఒంటిగానే ఉండును.
అది వట్టిగానే ఉండును.
అది చచ్చిన ఎడల
అది చచ్చిన ఎడల
విస్తారముగా ఫలించును.
విస్తారముగా ఫలించును. గోధుమ గింజ అని ఎవరిని అంటున్నాడు అంటే ఏమంటున్నాడు? ఆయన చేట ఆయన చేతిలో ఉంది, గోధుమలను గురుగులను వేరు చేస్తాడు దేవుడు. ఓకేనా? గోధుమ గింజలు అంటే ఎవరంటే మనమే. ఓకేనా? మనము ఫలించాలి అంటే మన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదం రావాలి, మన జీవితంలో ఉన్న సమస్యలు పోవాలి అంటే ఏం చేయాలంట? గోధుమ గింజ చావాలి. ఎలా చావాలి? చాలామంది ఏమనుకుంటారంటే చావటం అంటే ఈ సమస్యలు తట్టుకోలేక చనిపోవటం కాదు. ఓకేనా? చనిపోవటం అంటే బాధలు తట్టుకోలేక చచ్చిపోవటం కాదు. యోనా 2. ఇక్కడ యోనా ఏమంటాడంటే దేవుడు ఒక మాట చెప్తాడు అతనికి, ఏమని? నువ్వు నినివే వెళ్ళు అని చెప్పినప్పుడు 1వ అధ్యాయంలో అతను అక్కడ ఉన్న వాళ్ళు మంచివాళ్ళు కాదు, నేను అక్కడికి వెళ్ళను అని చెప్పి అతనికి నచ్చినది చేయటానికి ఏం చేస్తాడంట? తర్షీషు వెళ్ళటానికి ఓడని ఎక్కుతాడు. మన జీవితంలో కూడా మనం ఏం చేస్తామంటే చావటము అంటే ఏంటంటే మన ఒపీనియన్స్ని మనం విడిచిపెట్టాలి. మన సొంత ఆలోచనలు మనం చేస్తూ మనం దేవుడు మన జీవితంలో ఆశీర్వాదం ఇవ్వట్లేదు అని అనుకోకూడదు. ఎందుకనంటే యోనా విషయంలో కూడా అతను ఏం చేశాడంటే దేవుడు చెప్పిన మాటలు వింటున్నాడు, కానీ అతను ఏమన్నాడంటే ఆ అనుభవం ఇంకా అతని లోపలికి రాలేదు. ఓకేనా? యోనా విషయంలో ఏమి రాలేదు? చనిపోయిన అనుభవం అతనికి ఇంకా రాలేదు. అతనికి ఏముందంటే దేవుని స్వరం వినటం ఉంది, ప్రార్థన చేసుకునే ఇది ఉంది, కానీ ఏం లేదంట, దేవుని మాట వినే అనుభవం లేదు. మనము చనిపోవటం అంటే ఏంటంటే అర్థం దేవుని మాట వినటం, దేవుని మాటని నమ్మటం. అది మనం ఫలించాలి అంటే మనకేం కావాలి? ఫలించటం అంటే ఏంటంటే దేవుని మాట వినటం. అయితే అతను ఏం చేశాడంటే అలా వెళుతున్నప్పుడు ఆ ఓడ ఏంటంట తుఫాను చేత చిక్కుకొని పోయినప్పుడు యోనాన్ని తీసి సముద్రంలో వేశారు. యోనాను ఒక చేప మింగింది. అతను 3 రోజులు సముద్రంలో చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడేమని రాసింది? యోనా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం. ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగూ ప్రార్థన చేశాను. ఆ చేప కడుపులో నుంచి ప్రార్థన చేస్తున్నాడు. ఓకేనా? యెహోవా ఏమన్నా నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. పాతాళంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించితివి. ఓకేనా అని ఇక్కడ చాలా ఏమని ఉందంటే నా ప్రాణం నాలో మూర్ఛిల్లిపోయింది అని. ఓకేనా, నీ దగ్గరే నేను రక్షణ దొరికిద్ది అని చెప్పి చాలా మాటలు ప్రార్థన చేస్తున్నాడు. చనిపోవటం అంటే దేవుడు మన జీవితంలోకి ఒక సమస్యను తీసుకొచ్చినప్పుడు ఆ సమస్యకి మనం ఎదురెళ్ళకూడదు. ఆ సమస్యను దేవుడు దేనికి తీసుకొస్తాడంటే ఫలించడానికి, మనం చనిపోవటానికి తీసుకొస్తాడు. యోనా 3 రోజులు సముద్రంలో చేప కడుపులో ఉన్నప్పుడు ఏం చేశాడు? తన సొంత ఆలోచనలన్నీ మానేసి ప్రార్థన చేశాడు. ఒక మనిషి చనిపోవటానికి ముందు అతనికి ఉండే లక్షణం ఏంటంటే ప్రార్థన. మనం దేవుని సన్నిధికి వెళ్ళి ఇది నా చిత్తం కాదు, నువ్వు నా జీవితంలో ఏమి చెబుతావో అదే జరగాలి అని చెప్పి మనం దేవుని మాట వినటం కూడా చనిపోవటం అంటే ఇక మీదట బ్రతుకున్నది నేను కాదు, క్రీస్తే నాలో బ్రతుకుతున్నాడు. గోధుమ గింజ ఏమన్నాడు? చనిపోతేనే కానీ ఫలించదు. అంటే యేసు ప్రభు వారు చెప్పిందే మన జీవితంలో జరగటం, యేసు ప్రభు వారు చెప్పింది మాటే మనం వినటం, దాన్ని చనిపోవటం అంటారు. అయితే మన జీవితంలో ఆశీర్వాదం రాకపోవటానికి కారణం ఏంటి? మన హృదయంలో గోధుమ గింజ ఫలించాలంటే ఫస్ట్ అదేం చేయాలి? మట్టిని తవ్వి అందులో నాటాలి, అవునా కాదా? అంటే ఫస్ట్ మన హృదయంలోకి వాక్యం వెళ్ళాలి. చాలా మంది హృదయాలలో వాక్యం ఉండదు. నువ్వు ఫలించాలి అంటే ఫస్ట్ దేవుని వాక్యం అనే విత్తనం నీ హృదయంలోకి వెళ్ళి అది మట్టితోటి కప్పబడాలి. అలాగే యోనాకి దేవుని యొక్క వాక్యం వచ్చింది. అతను ఏం చేశాడు? వాక్యం ఉంది కానీ అది మట్టితో కప్పబడలేదు, ప్రార్థనతోటి కప్పబడలేదు, అది చనిపోలేదు. కాబట్టి ఏం జరిగిందంట? అతను నేను ఆ మాట వినను అని అనుకున్నాడు. మనం ఎప్పుడైతే దేవునికి లోబడతామో అప్పుడు ఏం జరిగిద్దంట? దేవుడు మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తాడు. ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే మన జీవితంలో చాలామంది ఇష్టపడరు, దేవుని చిత్తం చేయటానికి ఇష్టపడరు, దేవుని మాట వినటానికి ఇష్టపడరు, ప్రార్థన చేయటానికి ఇష్టపడరు. ప్రతి ఒక్క మనిషి కూడా నేను ఫలించాలి, నా జీవితంలో ఆశీర్వాదం రావాలి, నా జీవితంలో గొప్ప మేలు జరగాలి, నేను ఉన్నతంగా నా స్థితి మారాలి. కానీ ఒక్క గంట ప్రార్థన కూడా నేను చేయను, 10 నిమిషాలకు ప్రార్థన కూడా చేయను, 20 నిమిషాలు కూడా చేయను, 10 నిమిషాలు కూడా వాక్యం నేను మనస్ఫూర్తిగా వినలేను. కానీ నాకేం కావాలి? దేవుడు చెప్పే ఆశీర్వాదాలన్నీ నా జీవితంలోకి వచ్చేసేయాలి, దేవుడు చెప్పిన మేలులన్నీ నా జీవితంలోకి వచ్చేయాలి. ఓకేనా? గోధుమ గింజ భూమిలో పడి చావుకుంటే అది ఏం చేయదంట? ఫలించదు. ఓకేనా? మన జీవితంలో ఫలించాలి అంటే మనకేముండాలంటే ప్రార్థన అనుభవం. ఓకేనా? యోనా చనిపోయిన అనుభవంలోకి వెళ్ళాడు. ఓకేనా? 3 రోజులు సముద్రములో చేప కడుపులో ఉన్నాడు అంటే చనిపోయినట్టే కదా. చనిపోయిన వ్యక్తి ఏం చేస్తాడు అంటానికి సూచన ఏంటంటే చనిపోయిన వ్యక్తి దేవుని చిత్తం చేస్తాడు. యోనా ఏం చేశాడు? 3 రోజులు ప్రార్థన చేశాడు. రెండో విషయం ఏం చేశాడంట?
అతను దేవుని చిత్తం చేశాడు. చనిపోవటం అంటే దేవుని చిత్తం చేయటం. నాకు నచ్చిందల్లా నేను చేసి నాకు ఇష్టానుసారంగా నేను జీవించి దేవుడు నా జీవితంలో ఆశీర్వాదం ఇవ్వలేదు అని నేను అంటానికి వీల్లేదు. ఓకేనా? నేను ప్రార్థన అనేది నా జీవితంలో ఉండాలి. ప్రార్థనా పరుడుగా నేను ఉండాలి. దేవుని చిత్తము గ్రహించేటట్టుగా నేను ఉండాలి. ఏమన్నాడు? దేవుని చిత్తం ఏంటి మన జీవితంలో? ఎంతమందికి తెలుసు నా జీవితంలో దేవుని చిత్తం ఏంటి అని? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దేవుడి చిత్తం ఏంటి మీ జీవితంలో తెలుసా? ప్రతి ఒక్కళ్ళు కూడా నా జీవితంలో ఆశీర్వాదం రావట్లేదన్నా, నా జీవితంలో సమస్యలు పోవట్లేదన్నా, నా జీవితంలో ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి అన్నా, నా జీవితంలో అనారోగ్య సమస్యలు ఉన్నాయన్నా, మరి చెప్పన్నా ప్రార్థన చేసి ఓకే. కానీ నీ లోపల ఏమంటున్నాడు? విత్తువాడు విత్తటానికి బయలుదేరాడు, కానీ కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని మంచి నేలను పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదల్లో పడ్డాయి, ఓకేనా? రకరకాలుగా కొన్ని రాతి నేలను పడ్డాయి. కాబట్టి మన జీవితంలో చాలాసార్లు మనం ఏం చేస్తామంటే దేవుని వాక్యం మన దగ్గరకు వచ్చింది, కానీ మనమైతే దాన్ని ఏం చేస్తారు? రకరకాలుగా వినేవాళ్ళు ఉంటారు. ఉండరా? కొంతమంది నిద్రపోతా వింటారు, కొంతమంది పిల్లల్ని ఆడించుకుంటా ఉంటారు, కొంతమంది ఫోన్ మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది టైంపాస్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది? వాక్యం వాళ్ళ హృదయంలోకి వెళ్ళిపోతూ ఉండిద్దా? వాక్యం వాళ్ళ జీవితంలోకి వెళ్తూ ఉంటుంది. విత్తువాడు విత్తనాలు విత్తుటకు బయలుదేరాడు. ఓకేనా? ఆ వాక్యము మన జీవితంలోకి వెళ్ళాలి. మన జీవితంలో, నా జీవితంలో మేలు రాలేదయ్యా, దేవుడు ఏం చేయలేదయ్యా, ఎందుకు చేస్తాడు? నువ్వు ప్రార్థన చేసావా? నువ్వు దేవుని చిత్తాన్ని కనిపెట్టావా? దేవుడు ఏం చెప్తున్నాడో నీకు అర్థమైందా? దేవుడు ఏం మాట్లాడాలనుకున్నాడో నీకు అర్థమైందా? నీకు అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాలేదు? నువ్వు ప్రార్థన చేయట్లేదు. ఏ మనిషి మీద అయితే దేవుని ఆత్మ అభిషేకం ఉండిద్దో దేవుని ఆత్మ అతనిని ఎక్కడ తీసుకెళ్ళిందంటే యేసుప్రభు వారిని అరణ్యంలో తీసుకెళ్ళినప్పుడు 40 రోజులు ప్రార్థన చేశాడు. మన జీవితంలో కూడా మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. చాలామంది చెప్పేది ఏంటంటే నా జీవితంలో కష్టాలు పోవట్లేదు, నా జీవితంలో సమస్యలు పోవట్లేదు, నా జీవితంలో ఆర్థిక ఇబ్బందులు పోవట్లేదు, నా జీవితంలో ఇబ్బందులు పోవట్లేదు, నా జీవితంలో నిందలు పోవట్లేదు. నువ్వు ఎన్ని చేసినా పోవట్లేదంటే నీకు దేవుని చిత్తం అర్థం కాలేదు. ఎందుకంటే నువ్వు దేవుని దగ్గర సమయం గడపట్లేదు అని అర్థం. ఇక్కడ కూడా యేసుప్రభు వారు ఒక మాట అంటాడు. ఇక్కడ చూడండి, మార్కు సువార్త 14 అధ్యాయం 37వ వచనం. అక్కడ దానికి ముందు 35 చదివితే కొంత దూరం పోయి నేల మీద పడి ఏమన్నాడు? సాధ్యమైతే ఆ గడియ నా ఎదుట నుండి తొలగిపోవాలని ప్రార్థించచ్చు. నాయన తండ్రి, నీకు సమస్తమును సాధ్యము, ఈ గిన్నె నా ఎదుట నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మనెను. ఎంతమంది చెప్పగలుగుతాం? యేసుప్రభు వారు ఏమన్నాడు? నా ఇష్టం కాదు నీ ఇష్టం జరగాలి. మన జీవితాల్లో ఫలింపు రావాలంటే ఎవరిష్టం జరగాలి?
దేవుని ఇష్టం జరగాలి, దేవుని చిత్తం జరగాలి. చాలామంది జీవితాల్లో ఏం జరిగిద్ది? వాళ్ళ ఇష్టమే జరిగిద్ది. కానీ యేసు ప్రభు వారు ఏమన్నాడు? ప్రతి నామము ఆయన ఒప్పుకోవటానికి కారణం ఏంటంటే దేవుని మాటకు లోబడ్డాడు, తండ్రి మాటకు లోబడ్డాడు. ఏమన్నాడు? తండ్రి నా ఇష్టం కాదు, నీ ఇష్టమే. దేవుని ఇష్టం ఎంతమంది అయినా కానీ అంతా బాగున్నప్పుడు ఎవరైనా దేవుడి ఇష్టం చేస్తారు, చేయరా? అంతా మంచిగున్నప్పుడు దేవుడు పని చేయాలంటే చేయగలుగుతారు. కానీ కష్టమైన కాలాల్లో కూడా దేవుని ఇష్టం చేయాలి. కష్టమైన కాలాల్లో యోనా ఏం చేశాడంట? అయ్యా నువ్వేం చెప్తే అదే చేస్తాను అని చెప్పినప్పుడు అతన్ని ఆ చేప కక్కి వేసింది. ఆ తర్వాత అతను ఏంటంటే ఆ దేశం మొత్తం, ఆ పట్టణం మొత్తం రక్షించబడ్డారు, చిన్నల నుంచి పెద్దల వరకు. ఏమని ఉంటుందంటే 120,000 మంది, అంటే 1,22,000 మంది ఏమో. అంతమందిని ఏం చేశాడంట యోనా? రక్షించాడు. 3 రోజులు సువార్త చెప్పి, 3 రోజుల సువార్తలో అంతమందిని రక్షించింది. వరల్డ్ రికార్డ్ ఎవరి మీదన్నా ఉంది అంటే ఒక యోనా మీదే ఉంది. అంత సువార్త చేశాడు. ఎప్పుడు చేశాడు ఆ సువార్త అంటే దేవుడు ఇష్టమేందో అదే నీ ఇష్టం అవ్వాలి, దేవుని మాట ఏందో అదే నీ మాట అవ్వాలి, దేవుని ఉద్దేశం ఏందో అదే నీ ఉద్దేశం అవ్వాలి. నేను ఇందాక చెప్పాను, పౌలు ఏమంటాడు? నేను బ్రతుకుతుంది నేను కాదు, క్రీస్తే నాలో బ్రతుకుచున్నాడు. క్రీస్తుకి ఏది ఇష్టమో అదే నాకు ఇష్టం. క్రీస్తు ప్రభువారు బ్రతుకున్నంతకాలం ఏం చేశాడు? ప్రార్థనలో సమయం గడిపాడు. అక్కడేమన్నాడు? తండ్రి నా చిత్తము కాదు, ఈ గిన్నె తీసేయి, కానీ నా ఇష్టం కాదు నీ ఇష్టమే. ఎందుకని? గొప్పగా ఆశీర్వదించబడే వ్యక్తి, నువ్వు గొప్పగా ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? నేను చెప్పే మాట ఏంటంటే గొప్ప ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. గొప్పగా ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? గొప్ప ప్రార్థన ఉండాలి నీ దగ్గర. ప్రార్థన లేకుండా వచ్చే అవన్నీ ఏం ఉండవు. ప్రార్థనా పూర్వకంగా లేని ఆశీర్వాదం ఏది ఉండదు. అది ఎలా వచ్చింది అలాగే పోయిద్ది. టెంపరీ ఆశీర్వాదాల వైపు వెళ్ళొద్దు. మన సొంత ఆలోచనల వల్ల వచ్చే ఆశీర్వాదాల వైపు వెళ్ళొద్దు. ఏం జరుగుతుందంట? నువ్వు ప్రార్థనా పూర్వకంగా దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నప్పుడు దేవుడు ఇస్తాడు.